అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈరోజు మన క్రైస్తవులు కానీ క్రైస్తవ మిషనరీలు కానీ చూస్తూ ఉంటే ఎక్కడో ఒక్కడ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈరోజు అదే సంఘటన ఇంకొంచెం గట్టిగా జరిగింది. రాజస్థాన్కి చెందినటువంటి భరత్పూర్ అనే జిల్లాలో ఒక కేసు నమోదైంది. మొట్టమొదటిగా అది ఒక విచిత్రం అని చెప్పుకోవచ్చు. యాంటీ కన్వర్షన్ లాని తీసుకొచ్చినటువంటి రాజస్థాన్ ప్రభుత్వం క్రైస్తవ మిషనరీల మీద ఒక కేసును బనాయించారు. ఎందుకంటే కొంతమంది క్రైస్తవ మిషనరీలు అక్కడ ఉన్నటువంటి ఒక గ్రామంలోకి వెళ్ళి ఒక సువార్త కూడిక లాంటిది పెట్టారు. అయితే ఈ యేసుక్రీస్తు కానీ సువార్త కానీ నచ్చని వాళ్ళు కొంతమంది పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. ఇన్ఫామ్ చేసి ఇక్కడ మత మార్పులు జరుగుతున్నాయని ఒక కేసుని పెడతాం జరిగింది. అయితే ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ న్యూ హిందూ అనే ఒక పేపర్ ద్వారా ఈ న్యూస్ లీక్ అయింది. మొట్టమొదటిగా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, మీ మీలో కొంతమందికైనా ఇలాగా ఒక ఆలోచన ఉండొచ్చు. ఏంటంటే ప్రార్థన చేస్తే అరెస్ట్ చేస్తారా, లేకపోతే దేవుడి గురించి చెప్తే అరెస్ట్ చేస్తారని. ఇక్కడ ప్రార్థన దేవుడి గురించి కాదు, కొంతమంది ప్రలోభాలు, అంటే కొంతమందిని డబ్బిచ్చి లొంగ తీసుకుంటాం, కొంతమందికి మాయమాటలు చెప్పి మతాలు మార్చడం అనే దాని మీద ఈ చట్టం రూపొందించడం జరిగింది. మీరు అడగొచ్చు కూడా, ఏంటంటే ఏమంటే మనకి స్వతంత్రం ఉంది కదండి, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకుంటే స్వతంత్రం ఉంది కదా అని మీరు అడగొచ్చు. కరెక్టే, కానీ దానికి కూడా కొన్ని షరతులు ఉన్నాయి. ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు, కానీ ప్రలోభ పెట్టి మత మార్పిళ్ళు చేయకూడదు. ఇది ఒక చట్టం ఉంది. అయితే మొట్టమొదటిసారిగా రాజస్థాన్ రాష్ట్రంలో ఈ కేసు ఒకటి జరిగింది. నేను దీని ద్వారా ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మన క్రైస్తవులు కానీ క్రైస్తవ పాస్టర్లు కానీ చాలామంది బైబిల్ మీద అవగాహన లేకుండా, చాలామంది వాళ్ళ ఏదో మాట్లాడుతున్నారు కాబట్టి అలా మాట్లాడేయటం మూలాన చాలా చాలా మాటలు దొర్లుతూ ఉంటాయి. కాబట్టి క్రైస్తవ్యం గురించి కానీ క్రైస్తవ మూలపాఠాల గురించి కానీ అవగాహన తెచ్చుకొని క్రీస్తును ప్రేమను పరిచయం చేయండి, క్రీస్తు సహాయం చేయమన్నట్టు సహాయం చేయండి. కానీ మనం మాట్లాడే మాటలో జాగ్రత్తగా ఉండాలి. మనం పెట్టే సభల్లో అన్ని విషయాల్లో పర్మిషన్లు కలిగి ఉండాలి. మనం పెట్టే చోట ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ని ఫాలో అవ్వాలి. ఇలాగ మనం చేయగలిగితే భవిష్యత్తులో ఇలాగ మన మీద తప్పుడు కేసులు పడే అవకాశం ఉండదు. కాబట్టి మళ్ళీ మనం జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు ఆ భరత్పూర్లో సంబంధించినటువంటి కొంతమంది పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ సమాచారం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పే మాటలు చూసి భయపడిపోవాలి మనం? ఏం భయపడిపో అవసరం లేదు. ప్రభు ఏం చెప్పాడు మనకి మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్తలో చాలా స్పష్టంగా ఉండిద్ది. మిమ్మల్ని నేను తోడేళ్ల మధ్యలోకి పంపిస్తున్నాను, గొర్రె పిల్లలా పంపిస్తున్నాను, మీరు వెళ్ళి సర్వలోకానికి సువార్త చెప్పండి అని ఎన్నో విషయాల్లో మనల్ని ధైర్యపరుస్తుంది వాక్యం. కాబట్టి మనం దేనికి భయపడాల్సిన పని లేదు. దేవుడు చెప్పమన్నది చెప్తే చాలు. ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే, యేసుక్రీస్తు నమ్ముకుంటే మీ అప్పులు పోతాయి, లేకపోతే యేసుక్రీస్తు నమ్ముకుంటే మీకు పలానా సమస్య పోద్ది అని ఇలా చెప్పడం మూలన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఇలా ప్రలోభ పెట్టి వాళ్ళని మాయ చేసి మభ్యపెట్టి ఇలాగా మతాలు మారుస్తున్నారని వాళ్ళు ఒక భావనలోకి వచ్చారు.
అయితే నేను మీరు చెప్పేది తప్పని నేను చెప్పట్లేదు. ఇక నేనేం చెప్పదలుచుకుంటున్నానంటే, మనం వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్యానికి వ్యతిరేకంగా ఎవరైనా వస్తే ప్రభు మనల్ని సేవ్ చేస్తాడు. ఈరోజు వాక్యం కాకుండా వాక్యానికి వ్యతిరేకంగా మనం వాళ్ళకి కొన్ని గిఫ్ట్లు ఆఫర్లు చేస్తున్నాం. మీకు అర్థం కావడానికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నాకు స్నేహితుడు ఒకడు ఉన్నాడు. ఆ స్నేహితుడికి నేను నా మనస్ఫూర్తిగా ఒక గిఫ్ట్ ఇచ్చాను అనుకోండి, అది మనస్ఫూర్తిగా ఒక ఒప్పందం కింద ఇచ్చినట్టు ఉండిద్ది. రెండవది, అతనికి నేను ఇంకో గిఫ్ట్ ఇచ్చి నువ్వు నాకు ఈ పని చేస్తేనే నీకు ఆ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పామనుకోండి, దాన్ని లంచం అంటారు. ఇలాగే మనం దేవుడి విషయంలో కూడా దేవుడు చెప్పమన్నది చెప్తే అది మన పని అయిద్ది, అది బైబుల్ బాధ్యత అయిద్ది. కానీ బైబుల్ చెప్పని దాన్ని, దేవుడు చెప్పని దాన్ని మనం తీసుకెళ్ళి ఆయన రక్షణకు ముందు ఇలాగ కొన్ని ప్రలోభాలాగా పెడితే ఫ్యూచర్లో మన మీద కూడా కేసులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఆయన చెప్పమన్న సువార్త పాప క్షమాపణ, ఆయన చెప్పమన్న సువార్త పాపులకు విడుదల. కాబట్టి దయచేసి దైవజనులైన వాళ్ళు, సువార్థికులు, అనేక ప్రాంతాల్లో సేవ చేస్తున్న వాళ్ళు, ఒకసారి విజ్ఞులైన వాళ్ళు ఆలోచించండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు కూడా ఇలాంటి పరిస్థితులు రాకూడదు కాబట్టి. కాబట్టి సేవను సేవగా చేద్దాం, మనం హృదయపూర్వకంగా పనిచేద్దాం, ఫ్రీగా సేవ చేద్దాం. దీని మూలన ఏమవుతుందంటే ప్రభు ప్రేమ అనేకుల్లోకి వెళ్ళిద్ది. సో ఈరోజు రాజస్థాన్ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈ యాంటీ కన్వర్షన్ కేసు అనేది పడడం జరిగింది క్రైస్తవ మిషనరీల మీద. కాబట్టి మనం కూడా ఏం చేయాలి అంటే, ప్రభువు చెప్పాడు మనల్ని పాముల్లాగా వివేకుల్లాగా ఉండండి, పాముల్లాగా నిష్కపటుల్లాగా ఉండండి అని. కాబట్టి మీరు కూడా పాముల్లాగా వివేకంగా ఉండండి, అంటే తెలివిగా ఉండండి. మీరు సువార్తని సువార్తలాగా చెప్పండి, ఏమాత్రం చెరపొద్దు, ఏమాత్రం కలపొద్దు. రెండవది, పావురులాగా నిష్కపటంగా ఉండండి. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో షడ్రక్, మేషక్, అబేద్నెగో వాళ్ళు దేవుడు మాట విన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నుంచున్నప్పుడు అక్కడ జరిగింది ఏంటి అంటే, వాళ్ళు తీసుకెళ్లి అగ్నిగుండంలో పడేశారు. ప్రభువు వారి మధ్యలో ఉండి వాళ్ళని కాపాడారు. ఎందుకంటే వాళ్ళ విశ్వాసం, వాళ్ళు సత్యం గురించి పోరాటం. అదేవిధంగా దానియేలును చూస్తే మనం, దానియేలు సింహం గృహలో వేశారు. దానియేలు మధ్యలో ఒక దూత వచ్చి నుంచుంది, సింహాల నోళ్లను మూయించింది. అలాగే మనం చాలా పరిస్థితుల్లో భక్తులు పడినటువంటి శ్రమలు చూసాం. అయితే బైబిల్ గ్రంథం మనకు ఏం నేర్పుతుంది? భయాన్ని నేర్పట్లేదు. ధైర్యంగా ఉండండి, సత్యాన్ని సత్యంగా చెప్పండి అని చెప్తుంది. ఈరోజు నేను ఈ విషయాన్ని గుర్తు చేయడానికి గల కారణం ఏంటి అంటే, ఈరోజు రాజస్థాన్లో జరిగింది, రేపొద్దున ఎక్కడ కూడా జరగచ్చు. కాబట్టి మనం ప్రేమగా దేవుడి ప్రేమను చెప్పుకుంటూ వెళ్దాం. ఎవరికి ప్రలోభాలు చూపించాల్సిన అవసరం లేదు, ఎవరిని బుజ్జగించాల్సిన అవసరం లేదు. దేవుడి రాజ్యానికి సిద్ధపరచండి, ఎందుకంటే ప్రభువు వస్తున్నాడు, జాగ్రత్త. ఎందుకంటే ప్రభువుకు మనం సాక్షులుగా ఉన్నాం, ప్రభువుని ప్రమోట్ చేద్దాం. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, ఈ వాతావరణాన్ని చూసి భయపడిపోవాలని చెప్పట్లేదు. సువార్తలో సత్యంగా నిలబడదాం, సువార్తను సత్యంగా ప్రకటిద్దాం, ధైర్యంగా ఉందాం. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు. దేవుడిని బట్టి, ఆయన కృపను బట్టి ధైర్యాన్ని తెచ్చుకుందాం.